Tinkil T V.
చలాకి రాజ్ కోతి ధైర్యవంతుడు బాబాయి ఎలుగుబంటి. The cunning monkey Raj, the brave bear Babai. మొదలు అడవి మజా. ఒక అందమైన అడవిలో రాజ్ అనే కోతి ఉండేది. రాజ్ ఎప్పుడూ హుషారుగా, తికమకగా ఉండేవాడు. ఎప్పుడూ దూకుడు పనులు చేస్తూ అందరినీ నవ్వించేవాడు. అదే అడవిలో ఒక పెద్ద ఎలుగుబంటి ఉండేది. పేరు బాబాయి. కాని అతని స్వభావం మాత్రం భిన్నం. చిన్న శబ్దం విన్నా గబగబ వణికిపోతాడు. ఆకు కూలినా భయపడతాడు. ఎలుక కదిలినా వణుకుతాడు. మబ్బులు గర్జించినా దాక్కుంటాడు. అందుకే అందరూ అతన్ని భయస్థుడు బాబాయి అని పిలిచేవారు. హాస్య సన్నివేశం ఒకటి పులి వచ్చింది. ఒకసారి రాజ్ చెట్టు మీద కూర్చొని బాబాయి తేనె తింటూ ఉన్నదాన్ని చూసి ఆట పట్టించాలనుకున్నాడు. రాజ్ తన గొంతు దద్దరిల్లేలా పెట్టుకుని
పులిని. ఎవరూ తప్పించుకోలేరు.
అని గర్జించాడు. బాబాయి ఒక్కసారిగా భయంతో కేకవేసి, అయ్యో పులి వచ్చింది అని తేనె గూడు వదిలేసి భయంతో పరిగెత్తాడు. కాని జారి పెద్ద చెరువులో పడిపోయాడు. తల మీద తేనె, శరీరంపై నీళ్లు, బాబాయి మొత్తం అతుక్కుపోయిన బంగారు ముద్దలా మారిపోయాడు. అడవి జంతువులంతా నవ్వుతూ, అరే మన బాబాయి బంగారు ఎలుగుబంటి అయ్యాడే అని ఆట పట్టించారు. రాజ్ చెట్టు మీద పొట్ట పట్టుకుని పకపకా నవ్వాడు. హాస్య సన్నివేశం రెండు పాము వచ్చింది. మరో రోజు బాబాయి తేనె గూడు దొరికించుకుని మజాగా తింటున్నాడు. రాజ్ వెనుక నుంచి ఒక పొడవాటి వెదురు కర్రతో మెల్లగా గిల్లాడు. బాబాయి ఒక్కసారిగా లేచి అయ్యో పాము అని అరుస్తూ ఆ తేనె గూడు తానే ముఖం మీద పోసుకున్నాడు. తేనె వల్ల ముఖం మొత్తం నల్లగా అంటుకుని మీసాల దగ్గర తేనె తేనెలో తేనెటీగలు తిరుగుతుండగా బాబాయి ముఖం కాస్త ముసుగేసుకున్న దొంగలా కనిపించాడు. జంతువులందరూ కడుపుబ్బా నవ్వారు. మలుపు నిజమైన పులి. ఒక రోజు మాత్రం ఆట నిజంగా సీరియస్ అయ్యింది. అడవిలోకి నిజంగానే పులి వచ్చింది. గర్జిస్తూ
ఈరోజు నేను ఓ ఎలుగుబంటిని లేదా కోతిని పట్టుకోవాలి.
అని అన్నది. రాజ్ చెట్టు మీద వణుకుతూ, బాబాయి పొదల్లో దాక్కుంటూ భయపడుతున్నారు. రాజ్ నవ్వుతూ ఆట పెట్టినా ఇప్పుడు అతడే నిజంగా వణికిపోతున్నాడు. క్లైమాక్స్ భయస్థుడి ధైర్యం. పులి దగ్గరికి రాగానే బాబాయి ఒక్కసారిగా శ్వాస తీసుకుని
ఇక భయపడితే మా ఇద్దరి ప్రాణాలు పోతాయి.
అని తనలో తాను అనుకున్నాడు. అతను ఒక పెద్ద రాయిని లేపి పులి వైపు బలంగా విసిరాడు. రాయి దగ్గర్లో పడటంతో దుమ్ము ఎగిసింది. అదే సమయంలో తన గొంతు బలంగా పెట్టుకుని గర్జించాడు.
నేనే అడవి పెద్ద ఎలుగుబంటి.
దగ్గరికి రా.
అతని గళం, భారీ శరీరం చూసి పులి భయపడి
ఇంత పెద్ద ఎలుగుబంటిని పట్టుకోవడం కష్టమే.
"ఆ" అని అనుకుని వెనక్కి తగ్గిపోయింది. ముగింపు: హీరో బాబాయి. రాజ్ చెట్టు మీద నుండి దూకి బాబాయిని కౌగిలించుకున్నాడు.
అయ్యో బాబాయి, నువ్వు భయస్థుడివని అనుకున్నాను. కానీ నువ్వే నిజమైన హీరోవురా.
అన్నాడు. ఆ రోజు నుంచి అడవిలో అందరూ బాబాయిని భయస్థుడు అని కాకుండా ధైర్యవంతుడు బాబాయి అని పిలిచారు. పాఠం: ఎవరైనా ఎంత భయపడే స్వభావం ఉన్నా సరైన సమయం వస్తే వాళ్లలోని ధైర్యం బయటపడుతుంది.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.